అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలంలో మనం పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమ పరుద్దామండి. హల్లెలూయా. Thank you Lord Jesus. నేను నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆది అంతము లేనివాడు, సాటి లేని ప్రేమ తనది, నా ఊహల కందనిది, ఘనత మహిమా చెల్లించెదను, స్తుతులు స్తోత్రం నేను అర్పించెదను. ఘనత మహిమా చెల్లించెదను, స్తుతులు స్తోత్రం నేను అర్పించెదను. నేను నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆది అంతము లేనివాడు, బుద్ధి జ్ఞానములను కలిగిన సంపన్నుడు యేసు ప్రభు. ఈ లోకపు సంపదలేవి తన ప్రేమకు సాటిరావు. బుద్ధి జ్ఞానములను కలిగిన సంపన్నుడు యేసు ప్రభు. ఈ లోకపు సంపదలేవి తన ప్రేమకు సాటిరావు. మన కొరకే పుట్టెను గనుక తనకొక ఇల్లు లేదు. మనలను ప్రేమించెను గనుక తల్లి ప్రేమ పొందలేదు. నేను నమ్మిన దేవుడు లోకాశలు లేనివాడు. నేను నమ్మిన దేవుడు లోకాశలు లేనివాడు. ఘనత మహిమా చెల్లించెదను, స్తుతులు స్తోత్రం నేను అర్పించెదను. ఘనత మహిమా చెల్లించెదను, స్తుతులు స్తోత్రం నేను అర్పించెదను. నేను నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆది అంతము లేనివాడు. హల్లెలూయా. ఈ విధంగా సమయము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానాన్ని మనం విందామండి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. Heavenly Light Ministries పక్షముగా ఇదే కాలము మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము మనకు దేవుడు అనుగ్రహించిన వాక్యము మొదటి రాజులు 3వ అధ్యాయము 12వ వచనము. నీవిలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకము గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాలము మనతో మాట్లాడుతున్న వాక్యము మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు సొలొమోను రాజుతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవిలాగు అడిగినందున, చెప్పండి ఎలాగడిగినందున, ఈలాగున. ఏమడిగాడు సొలొమోను భక్తుడు? మనం గమనించామనుకోండి 9వ వచనంలో, ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి, ఏంటంట, మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. ఆమేన్. ఇతను అడిగింది వివేకము గల హృదయము నాకు దయచేయము అని అడిగాడు. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ మనం గమనించాం కదా, బుద్ధి వివేకము గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను. వివేకము అంటే అర్థం ఏంటి? మనందరము వివేకము వివేకం అని మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆ వివేకము అంటే ఏమి అర్థాన్ని తెలియచేస్తుందంటే, దాన్ని గ్రహించటము, ఒక విషయమును పరిజ్ఞానముతో, ఆలోచనతో, తెలివితో, జ్ఞానముతో దాన్ని గ్రహించటము, దాన్ని పూర్తిగా తెలుసుకోవటమును వివేకము అని అర్థాన్ని ఇస్తుంది. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏమన్నారంటే వివేకమునకు అండర్స్టాండింగ్ అన్నారు. హల్లెలూయా. ఏమన్నారు చెప్పండి ఇంగ్లీష్లో అక్కడ? అండర్స్టాండింగ్. ఒకసారి నేను ఆ వాక్యము ఇంగ్లీష్లో చదువుతున్నాను, గమనించండి. దేవుడు ఏమంటున్నాడంటే, behold I now do according to your word. Behold, I give you a wise and discerning mind. Hallelujah. ఇంకో ట్రాన్స్లేషన్ లో అండర్స్టాండింగ్ మైండ్ అంటాడు. హల్లెలూయా. అంటే అది పూర్తిగా గ్రహించే శక్తిని నేను నీకు అనుగ్రహిస్తున్నాను. హల్లెలూయా. పూర్తిగా గ్రహించే శక్తి అంటే కొంచెం కొంచెం కాదు. వివేకము అంటే అర్థం ఏంటంటే పూర్తిగా గ్రహించగలగటము, పూర్తిగా దానిని తెలుసుకోగలటము. హల్లెలూయా. ఇప్పుడు మనము చూసామనుకోండి, చాలా మంది ప్రపంచంలో మనం గమనిస్తూ ఉంటాం, అనాలిసిస్ట్ ఉంటారు. అంటే వారు ఏం చేస్తారంటే ఏదన్నా విషయం గురించి బాగా ఆలోచించి, బాగా దాన్ని పరిశోధించి, పరిశీలించి దాని గురించి ఒక నివేదిక ఇస్తారు. హల్లెలూయా. దాన్ని ఏమంటారంటే అండర్స్టాండింగ్. ఇది నాకు పూర్తిగా నేను ఈ విధంగా గ్రహించాను, పూర్తిగా నేను అర్థం చేసుకున్నాను, దానిని నేను మీకు ఒక రిపోర్టుగా, ఒక నివేదికగా నేను మీకు అందిస్తున్నాను. అంటే ఒక విషయం గురించి అతను నియమించబడినప్పుడు అతను నియమించబడిన ఆ పనిని అతను ఏం చేస్తున్నాడు? దాన్ని పూర్తిగా పరిశోధించి, పరిశీలించి అటు తర్వాత నివేదిక ఇస్తున్నాడు. ఇక్కడ సొలొమోను భక్తుడు కూడా అదే అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? మంచి చెడ్డలు వివేచించి, ఏంటంట? మంచి చెడ్డలు వివేచించి నీ జనమునకు న్యాయము తీర్చునట్లు. హల్లెలూయా. న్యాయము తీర్చాలంటే ఏం కావాలి? ఆ న్యాయానికి మంచి చెడు అనే కొలబద్దత ఉంటుంది. హల్లెలూయా. అంటే ఒక బ్యాలెన్సింగ్ సిస్టమ్ ఉంటుంది. ఆ బ్యాలెన్సింగ్ సిస్టమ్ లో మంచి ఏంటి, గుడ్ ఏంటి, బ్యాడ్ ఏంటి, ఎక్కడ న్యాయం ఉందో ఎక్కడ అన్యాయం ఉంది అనే దాన్ని వివేచించగలగటం. ఎవరు న్యాయమైన మాట మాట్లాడుతున్నారు, ఎవరు అన్యాయమైన మాట మాట్లాడుతున్నారు, ఎవరు సత్యమైన మాట మాట్లాడుతున్నారు, ఎవరు అసత్యమైన మాట మాట్లాడుతున్నారు అని గ్రహించి ఆ వివేకము నాకు దయచేయి. అంటే మనుషులు మాట్లాడే మాటలు, మనుషులు పలికే ఆ వచనాలు, ఆ పలుకులు నేను గ్రహించడానికి వారి హృదయంలో నుంచి వస్తున్న మాట అది సత్యమైనదా, అసత్యమైనదా, నిజమైనదా, అబద్ధమైనదా, అది నేను గ్రహించడానికి నాకు వివేకము దయచేయి. హల్లెలూయా. అంటే ఒక న్యాయస్థానంలో ఉండి ఒక న్యాయమును తెలియచేయటానికి కావాల్సిన వివేకము నాకు దయచేయని ప్రార్థన చేశాడు. దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు బుద్ధి వివేకములు నేను నీకు ఇచ్చుచున్నాను అని మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే కీర్తన గ్రంథం 14 అధ్యాయం 2వ వచనంలో, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను. హల్లెలూయా. మనము కూడా దేవుణ్ణి ఎలా వెతకాలంట? దేవుణ్ణి వెతికే విధానం ఎలా ఉండాలంట? దేవుణ్ణి తెలుసుకునే విధానం ఎలా ఉండాలంట? దేవుణ్ణి గ్రహించే విధానం ఎలా ఉండాలంట? వివేకముతో. హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి వెతుకుతున్నావు కానీ వివేకముతో వెతకట్లేదు. హల్లెలూయా. అంటే పూర్తిగా చెప్పండి, పూర్తిగా నీవు దేవుణ్ణి గ్రహించలేకపోతున్నావు, పూర్తిగా దేవుణ్ణి నీవు తెలుసుకోలేకపోతున్నావు. వివేకముతో దేవుణ్ణి వెతకాలి. హల్లెలూయా. దేవుణ్ణి వెతికాను అంటే సరిపోదు, ఎలా వెతకాలంట? వివేకముతో వెతకాలంట. ఆమేన్. అంటే దేవుడు ఎవరు, దేవుడు అంటే ఏంటి, ఆయన మహాత్మ్యం ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన శక్తి కలిగిన ఆయన శక్తి ఏంటి, ఆయన ప్రభావం ఏంటి, ఆయన మహాత్మ్యం ఏంటి, ఆయన ఎలా ఉంటాడు, ఆయన జీవితం ఎలా ఉంటుంది అని మనము గ్రహించగలగాలి. హల్లెలూయా. మనకు మాట నేను చదివిస్తాను చూడండి. ఇక్కడ అంటున్నాడు 119:4, నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను. హల్లెలూయా. వివేకం ఎలా వస్తుంది? అండర్స్టాండింగ్ ఎలా వస్తుంది? నువ్వు దేవుని తెలుసుకోవాలని వెతుకుతూ ఉన్నావు, కానీ నీకు తెలియని విషయం ఏంటి, నాకు తెలియని విషయం ఏంటి అంటే నేను ఉపదేశించబడలేదు. హల్లెలూయా. మనము వివేకము కలిగి జీవించాలి లోకంలో అంటే ఉపదేశించబడాలి. అంటే మనము తెలుసుకోవటానికి ఒక ఉపదేశాన్ని, ఒక బోధను మనము వినాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆమేన్. ఇక్కడ మాట్లాడుతున్న మాట మీరు గమనించండి, నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను. హల్లెలూయా. మనం గమనిస్తూ ఉంటాం, చాలా మంది ఏంటంటే దొంగ బాబాలు ఉంటారు కదా, వారు ఏదేదో చిన్న చిన్న మ్యాజిక్ చేసేస్తుంటారు. అంటే వారు అనుకుంటారు, చూసిన ప్రజలు ఏమనుకుంటారంటే అతని దగ్గర చాలా గొప్ప ఏమంటారు శక్తి ఉంది, బలము, ఏమంటారు గొప్ప ప్రభావం ఉంది, గొప్ప జ్ఞానం ఉంది అని అనుకుంటారు. ఆ బాబా దగ్గర కావచ్చు, స్వామి దగ్గర కావచ్చు. కానీ వారు చేసే ఆ ట్రిక్స్ అన్నిటినీ కొంతమంది వివేకవంతులు ఏం చేస్తారంటే అవి ఏ విధంగా అవుతున్నాయో వారు దానికి రుజువు చేస్తుంటారు. వారు మిమ్మల్ని మాయ చేస్తున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారని వాళ్ళు రుజువు పరుస్తుంటారు సైన్స్ ద్వారా. అంటే మీ వివేకం లేకుండా వారు గుడ్డిగా నమ్ముతున్నారు, వివేకం లేకుండా వారిని మీరు వెంబడిస్తున్నారు. అలా వెంబడించకండి, వివేకము పెట్టండి అని వారు ఏం చేస్తుంటారు, కొన్ని ఏమంటారు చిన్న చిన్న వీడియోస్, కొన్ని ఏమంటారు స్కిట్స్ చేసి వారు ఏం చేస్తుంటారు, మనకి ప్రదర్శిస్తూ ఉంటారు. అర్థం ఏంటి? తెలుసుకోండి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి అంటున్నాడు. అలానే ఇక్కడ కూడా ప్రభు ఏమంటున్నాడు, నీవు నన్ను వెతకాలనుకుంటున్నావు, నువ్వు నన్ను వెతికినా కానీ నీకు అర్థం కాదు. ఎప్పుడు అర్థమవుతాను? ఎప్పుడు నువ్వు తెలుసుకుంటావు నా గురించి? నేను నీకు నా గురించి ప్రకటించినప్పుడే. హల్లెలూయా. నేను నీ గురించి, నా గురించి నేను నీకు బోధించినప్పుడే నువ్వు తెలుసుకుంటావు. హల్లెలూయా. నువ్వు ఒక గ్రామానికి వెళ్ళావు, ఆ గ్రామంలో నీకు ఏమీ తెలీదు, ఎవరు ఏంటి, ఆ ఊరి పెద్ద ఎవరు, ఆ ఊరికి సర్పంచ్ ఎవరు, ఆ ఊరిలో ఉన్న ఏమంటారు ఆ ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరైనా నీకు తెలీదు. అప్పుడు వెళ్ళి ఏం చేస్తావు? ఆ ఊరికి వెళ్ళి, అయ్యా ఈ ఊరి పెద్ద ఎవరు, ఈ ఊరు సర్పంచ్ ఎవరు, ఈ ఊరికి ఏమంటారు ఆ తహసీల్దార్ ఎవరు అని నువ్వేం చేస్తావు? ముందు తెలుసుకుంటావు. వారి గురించి ముందు కొంచెము జ్ఞానం సంపాదించుకుంటావు. అటు తర్వాత వారి గురించి నువ్వు వారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడతావు. అంతేకాకుండా తెలియకుండా వెళ్ళిపోయి మాట్లాడితే ఏమంటారు? ఏం తెలియకుండా వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని అంటారు కదా. అంటే దేవుని దగ్గర కూడా మనం ఏమీ తెలియకుండా వెళ్ళి దేవుడి గురించి చెప్పలేము. దేవుడి గురించి తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి? ఆయన ఆకాశం ఆకాశ పట్టచాలని దేవుడు. ఆయన ఏమంటారు, ఆకాశం సింహాసనముగా భూమిని పాదపీఠంగా చేసుకున్నవాడు. ఆయన ఏమంటారంటే ఈ భూమిని, సృష్టిని, సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త. అలాంటి దేవుడు అర్థం కావాలంటే, హల్లెలూయా, అలాంటి దేవుడు మనకు అర్థం కావాలి అంటే మనం ఏం చేయాలి చెప్పండి? దేవుడి గురించి ఉపదేశము పొందుకోవాలి. ఆయన అమర్త్యుడు. చెప్పండి ఏంటి ఆయన? ఆయన అమర్త్యుడు అంటే నిత్యము జీవించేవాడు. మరి నువ్వు నేనేంటి? మర్త్యము కలిగిన వారు. అంటే మనము క్షీణించిపోయేవారు, నిత్యము జీవించేవారు కాదు. మరి నిత్యము జీవించేవారు తెలుసుకోవాలంటే అనిత్యము జీవించని వారు ఏం చేయాలి? ఆయన గురించి తెలుసుకోవడానికి ఉపదేశం పొందుకోవాలి. హల్లెలూయా. నీ అంతట నువ్వు తెలుసుకోలేవు, నా అంతట నేను తెలుసుకోలేను. సూర్యుడు మనం చూస్తాం, కానీ సూర్యుడు గురించి మనకు తెలుసా? చంద్రుడు చూస్తాం, చంద్రుడు తెలుసా? మరి 9 గ్రహాలు ఉన్నాయి, అడిగో వాటి మనం చూసామా? 2 గ్రహాలు కనపడుతున్నాయి, మాక్సిమం కనపడితే 3 కనపడతాయి. ఒకటేమో భూమి, సూర్యుడు, చంద్రుడు, అంతేనా? ఇంకా కనపడితే మనకి ఇంకేం కనపడదు. కానీ కనపడని ఇంకా ఉన్నాయి కదా, మరి ఉన్నాయని చెప్తున్నామా? మరి అవి ఉన్నాయని మనం చెప్తున్నప్పుడు మరి వాటిని సృష్టించిన దేవుడు ఎలా ఉంటాడు? కనపడని 9 గ్రహాలు ఉన్నాయని చెప్తున్నాము. కనపడని గ్రహాలు మనము ఉన్నాయని నమ్ముతున్నప్పుడు వాటిని సృష్టించిన దేవుడు గురించి నువ్వెంత తెలుసుకోవాలి? వాటిని తెలుసుకోవడానికే నీ జీవితము నా జీవితం సరిపోదు. మరి వాటిని సృష్టించిన దేవుడు తెలుసుకోవాలంటే ఆయన ఉపదేశం చేయాలి. హల్లెలూయా. ఆయన ఉపదేశం చేస్తేనే ఆయన గురించి మనకు తెలుస్తుంది. అందుకే ఏమన్నాడు? నేను బుద్ధిని వివేకమును నేను నీకు ఇచ్చుచున్నాను. ఏమిస్తున్నాడు? ఎందుకు ఇస్తున్నాడు? నీకు బుద్ధి వివేకం ఎందుకు ఇస్తున్నాడు? ఆయనను తెలుసుకోవటానికి. హల్లెలూయా. ఆయనను గ్రహించడానికి. హల్లెలూయా. ఆయనను అర్థం చేసుకోవటానికి. ఈ లోకంలో మనం అందరము బ్రతుకుతూ ఉంటాం, అందరూ జీవిస్తూ ఉంటాం. కానీ ఆయనను తెలుసుకోవటంలో ఉన్నంత గొప్ప భాగ్యం ఈ లోకంలో ఇంకేమీ లేదు. నేను చాలా విషయాలు తెలుసుకున్నాను అనుకుంటున్నావు, కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఎన్ని తెలుసుకున్నా తెలుసుకోవాల్సిందని తెలుసుకోలేదు. కాబట్టి నువ్వు తెలుసుకున్నదంతా ఏమైపోతుంది? శూన్యంగా మార్చబడుతుంది. హల్లెలూయా. నువ్వు ప్రపంచమంతా తెలుసుకున్నావు, కానీ దేవుణ్ణి తెలుసుకోకపోతే అదంతా వ్యర్థముగా మార్చబడుతుంది. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు? నేను బుద్ధిని వివేకం నీకు ఇచ్చుచున్నాను, నన్ను తెలుసుకోవడానికి ఆ వివేకాన్ని ఉపయోగించుకో. హల్లెలూయా. ఆ వివేకాన్ని నీ జీవితంలో అన్వయించుకో. హల్లెలూయా. ఒక మాట మాట్లాడుతున్నాడు సామెతలో సొలొమోను భక్తుడు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మనుషుడు తన వివేకము కలిగి పొగడబడును. ఏంటంట? ఈ లోకంలో నువ్వు మంచి పేరు సంపాదించుకోవాలి అంటే నీకేముండాలి? వివేకం ఉండాలి. హల్లెలూయా. నువ్వు దేవుడి దగ్గర నువ్వు పొగడబడాలి అంటే, దేవుడి చేత నువ్వు మెప్పు పొందుకోవాలి అంటే నీకేం కావాలి? ఇప్పుడు వివేకము కావాలి. హల్లెలూయా. వివేకం లేని వాడు ఏం చేయబడాడు? పొగడబడడు, అంటే ఘనపరచబడడు. మనం ఘనపరచబడాలి అంటే ఏముండాలి మనకి ఇప్పుడు? జ్ఞానము, బుద్ధి, వాటితో పాటు వివేకం ఉండాలి. అంటే నువ్వు తెలుసుకోగలిగి ఉండాలి, గ్రహించగలిగి ఉండాలి, దాన్ని పూర్తిగా నువ్వు అర్థం చేసుకున్న వాడిగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు నిన్ను మెచ్చుకుంటాడు తెలుసా? ఈ లోకంలో నువ్వు లక్షల మంది సంపాదించు ఆత్మలని, దేవుడు దాన్ని బట్టి నిన్ను సంతోషించాడు. కానీ ఆయనను గ్రహించావనుకో, ఆయన అర్థం చేసుకున్నావు అనుకో, దాన్ని బట్టి సంతోషిస్తాడు. ఆమేన్. యేసుక్రీస్తు తను జీవిస్తున్న కాలంలో 12 మంది శిష్యుల ప్రశ్న అడిగాడు, నేనెవరు అనుకుంటున్నారు మీరు అంటే, పేతురు అంటాడు, నీవు దేవుని కుమారుడైన క్రీస్తువు అని మేము నమ్ముచున్నాము అని అన్నాడు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? పేతురుకి ఏమర్థమైంది? ఆయన దేవుని కుమారుడు క్రీస్తు అని గ్రహించాడు. అందుకు ప్రభు ఏమంటున్నాడు? నీ అంతటా నువ్వు తెలుసుకోలేదు, ఇది నా తండ్రి నీకు తెలియజేస్తేనే ఇది నీకు అర్థమైంది, ఇది నువ్వు గ్రహించగలిగావు అంటాడు. చూసారా, దేవుడు ఏమంటున్నాడు? ఆయన గురించి ఆయన తెలియజేస్తేనే కానీ మనం తెలుసుకోలేము ఆయన్ని. నేను అంటాను, నా గురించి దేవుడు నాకు మొత్తం తెలుసండి, నా వాక్యం మొత్తం తెలుసండి, అసలు బైబిల్లో నాకు ఆది కాండం నుంచి ప్రకటన నాకు తెలుసండి అంట. నీకు తెలిసింది ఒక వచనము మాత్రమే, కానీ ఆయన గురించి తెలుసుకోవాల్సింది ఆకాశ నక్షత్రాలు భూమి మీద ఉన్న ఇసుక రేణువుల కంటే ఎక్కువగా ఉంది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఆకాశాన్ని చూసే నువ్వు పూర్తిగా తెలుసుకోలేకపోయావు. ఆకాశాన్ని, మహాకాశాన్ని సృష్టించిన దేవుడు తెలుసుకోవాలంటే నీకు ఎంత జ్ఞానం ఉండాలి, ఎంత బుద్ధి ఉండాలి, ఎంత వివేకం ఉండాలో నువ్వు గ్రహించు. కాబట్టి ఉదయకాలము దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు బుద్ధి ఏం చేస్తాను, వివేకములను ఏం చేస్తాను, నీకిచ్చుచున్నాను. ఆమేన్. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మాట్లాడిన సత్యమును బట్టి, నువ్వు మాట్లాడిన జీవమును బట్టి ప్రభా, నేను తెలుసుకోవటంలో ఉన్న గొప్ప ఆ ధన్యత, ఆ భాగ్యాన్ని బట్టి వందనాలు. బుద్ధి వివేకములు నీకు ఇచ్చుచున్నాను అన్నారు. అవును ప్రభా, నాకు వివేకం కావాలి, నాకు బుద్ధి కావాలి, నాకు జ్ఞానము కావాలి, నాకు తెలివి కావాలి. అవి ఎందుకు అంటే నిన్ను తెలుసుకోవడానికి. నీ ఉపదేశం వలన నాకు వివేకము దయచేయి ప్రభా. తండ్రి, నీ ఉపదేశం వలన నాకు వివేకము దయచేయి అన్నాడు భక్తుడు. నాకు దయచేయి ప్రభా, నేను గ్రహించడానికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న వారిలో ఆసక్తి పుట్టించండి ప్రభా, పట్టుదల దయచేయండి. నిన్ను తెలుసుకోవాలనే ఆసక్తి, ఆశ తండ్రి, కోరిక, తపన దయచేయండి. ఈ లోకంలో ఎన్నో తెలుసుకోవాలనుకుంటున్నాం, ఎన్నో గ్రహించాలనుకుంటున్నాం, ఎన్నో పూర్తిగా అర్థం చేసుకోవాలనుకుంటున్నాం. అవి అన్నీ అర్థమవుతాయి ప్రభా. వాటికన్నా నిన్ను గ్రహించటము, నిన్ను తెలుసుకోవటము ఇంకా ఉత్తమమైందని మేము తెలుసుకున్న వారమై నిన్ను తెలుసుకోవడానికి మాకు సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామం మహిమపరచబడును గాక. ప్రతి ఒక్కరూ పాస్టర్ సోలమన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.